శ్రీమాత్రే నమః. భక్తి మాటలకు స్వాగతం. దంపతులు కలిసిన తర్వాత రోజు తప్పకుండా తలస్నానం చేసి తీరాలా? భార్యాభర్తల బంధం అనేది చాలా పవిత్రమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం 2-3 సార్లైనా భార్యాభర్తలన్న తర్వాత కలవడం సహజమే కదా. మరైతే ఈ యొక్క రాత్రిపూట వాళ్ళు కలిసిన తర్వాత ఉదయం లేచి వారు ఏం చెయ్యాలి, ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా, స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్నటువంటి పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు అన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చా, అలాగే ఇంట్లో తిరగవచ్చా అని చాలామందికి డౌట్స్ ఉంటుంటాయి. ఇవే ఆలోచనలు ప్రతి ఒక్కరి మనసులో మెదులుతూ ఉంటాయి. మరి ఈ రోజున దంపతులు కలిసిన తర్వాత చేయకూడని కొన్ని పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కొత్తగా వివాహమైనటువంటి భార్యాభర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవారు చెబుతూ ఉంటారు, కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి కూడా కొంతమంది అయితే మొహమాట పడుతూ ఉంటారు. మరి అలాంటి వారి కోసం ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరణ తెలుసుకుందాం. ఈ విషయాలు ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వివాహమైనటువంటి భార్యాభర్తలు కానీ ముందే వివాహమైన వారు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా ఎవరికీ కూడా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలనిపించిన పెళ్ళైనటువంటి కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం కూడా మానేస్తూ ఉంటారు. అలాగే ఉదయమే ఎవరైతే చాలామంది ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉండేటటువంటి ఆడవారు పూజ చేసే విషయంలో తప్పులు చేస్తూ ఉంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైనటువంటి నియమాలు పాటించకుండా పూజలు చేస్తూ ఉంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్ద చేస్తుంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్త పూజ చేయాల్సి ఉంటుంది, ఆయనే ఇంటికి యజమాని కాబట్టి. మరి మగవారికైతే ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అనే నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకు ప్రతిరోజు తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చేటటువంటి డౌట్ ఏమిటి అంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా అనే డౌట్ ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలా అని ప్రతి ఒక్కరికి కూడా డౌట్ ఉంటుంది. అయితే ముఖ్యమైనటువంటి పూజలు ఉంటాయి కదండి, అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదంటే ముడుపు కట్టుకోవడం కానీ పండుగల సమయాల్లో అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం అనేది చేసే తీరాలి. ఇక అలాగే మీరు ప్రత్యేకమైనటువంటి పూజ ఫలానా ఎన్ని వారాలైనా కానీ పూజను సంకల్పించుకొని చేస్తూ ఉన్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు లేదంటే సోమవారాలు, శుక్రవారాలు, అలాగే శనివారాలు, ఇలా కొన్ని ఒక్కొక్క వారం ప్రత్యేకంగా కొంతమంది పెట్టుకుంటారు. ఆ రోజు మీకు ఇష్టమైనటువంటి భగవంతుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తారు కదా, అలాంటి రోజు తప్పకుండా అయితే తలస్నానం చేసే తీరాలి. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలు స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు.
మరి ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు కూడా తలంటి స్నానం చేయవలసినటువంటి అవసరం లేదు అనేటటువంటి నియమాన్ని పెట్టారు అంటే, ఆడవాళ్ల పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెప్తారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ యొక్క గంగమ్మ తల్లిని నిలుపుకున్నట్లే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేనే లేదని పండితులు సైతం చెబుతున్నారు. అయితే మరి స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ అసలు తాకకుండా దూరంగా ఉండాలి. అలా దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకుని భగవంతుడికి నమస్కరించుకొని పక్కకు జరిగేయడం మంచిది. ఇక అదేవిధంగా దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడిబట్టతో క్లీన్ చేయాలా అని చాలామందికి ఆలోచన ఉంటుంది. మరైతే దాని గురించి కూడా ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా భగవంతుడి గది కొంతమందికి సపరేట్గా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరికొంతమందికి కిచెన్లో ఉంటుంది. ఇక అది కూడా ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవ్వరూ కూడా పెట్టుకోకూడదు. మరి ఈ విషయం అందరికీ తెలిసిందే కదా. మరైతే సపరేట్గా కిచెన్లో దేవుడి గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు మాత్రమే తుడుచుకోండి. లేదంటే హాల్లో ఉంటే హాల్లో వరకు మాత్రం క్లీన్ చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అలాగే అందరికీ వచ్చేటటువంటి ఇంకొక డౌట్ ఏంటంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా, లేదంటే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని ఉంటుంది. అయితే భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేవగానే ఇల్లు మొత్తం తిరగకూడదండి. అలా తిరిగితే దాన్ని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా చక్కగా స్నానం చేసేయాలి. ఆ తరువాత అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చేయకపోయినా ఒకటే అవుతుంది కదా. అందుకని స్నానం చేయకుండా అసలు ఎట్టి పరిస్థితిలో కూడా అలా ఇల్లంతా కూడా తిరగనే తిరగకూడదు. అలాగే మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొని క్లీన్ చేసుకోవాలి. మరి అలా క్లీన్ చేసేటప్పుడు డోర్ మ్యాట్స్ని ముట్టుకుంటాం కదా అని ఇంకొక డౌట్ రావచ్చు. డోర్ మ్యాట్స్ని ముట్టుకున్న పర్వాలేదు, కానీ స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్ళు కలిపి ఫస్ట్ మన పైన చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ యొక్క పసుపు నీళ్ళు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. ఇక వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్ళు చల్లుకొని పూజ చేసుకుంటే ఇంకా ఎక్కువగా మరీ మంచిదిను. అలాగే అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్ని తప్పనిసరిగా క్లీన్ చేయాలా అనే డౌట్స్ కూడా కొంతమందికి ఉండే ఉంటాయి. అలా ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు కూడా బెడ్షీట్ని ఉతకని అవసరం లేదండి. అలాగే ఇక అలాగని బెడ్ మీద ఉంచకూడదు. ఆ బెడ్షీట్ని తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్కన పిల్లో కింద కానీ లేదంటే బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికినటువంటి బెడ్షీట్ను వేసేసుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అనే డౌట్ కొంతమందికి సాధారణంగా కొంతమందికి ఉండే ఉంటాయి కదా అలాంటి డౌట్స్ కూడా. అయితే పిల్లలు ఉన్నటువంటి బెడ్ మీద ఎప్పుడూ కూడా భార్యాభర్తలు కలవడం అనేది అసలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకు చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడం, అలాగే అనారోగ్యాలు ఇలాంటివి రావడం పిల్లలకైతే జరుగుతూ ఉంటాయి. మరి పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లల పక్కన ఎప్పుడు కూడా అలాంటి పనులు అసలు చేయకూడదు. అలా చేస్తే మనకే పాపం కూడాను, వారికి తెలియదు కదా. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మరలా ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటారు. మరి బెడ్ మీద ఉన్న బెడ్షీట్ కానీ లేదా కాళ్ళతో నడిచి వెళ్ళేటటువంటి డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, మనం కాళ్ళతో అలా నడిచి వెళ్తూ ఉంటాం, డోర్ మ్యాట్స్ ఉంటాయి, వాటిని ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఏ విధంగా చేయాలి అనే డౌట్లు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఏంటంటే ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్ళతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు తలస్నానం చేసేయచ్చు. ఇక ఆ తర్వాత భార్యాభర్తలు కలిసినటువంటి నెక్స్ట్ డే ఉదయం ఎట్టి పరిస్థితిలో కూడా స్నానం అనేది చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదంటే అదే డ్రెస్ వేసుకొని అలా ఉండడం కానీ ఎట్టి పరిస్థితిలో కూడా అస్సలు అలా చేయకండి. అలాగే వంట చేయడం అనేది కూడా అసలు చేయకూడదు. అలా చేస్తే అది కూడా పాపంగా పరిగణించబడుతుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో కటిక దరిద్రాన్ని మనకు తెలియకుండా మనమే తెచ్చిపెట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విషయాన్ని మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి. ఇక అందుకని తప్పనిసరిగా దంపతులు నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయవలసినటువంటి పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్న వాళ్ళైతే బయటకు వెళ్ళి స్నానం చేయాలి, లేదంటే బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూమ్లో స్నానం చేసి ఆ తర్వాత చక్కగా ఇంటిని అయితే శుభ్రం చేసేసుకోవాలి. అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు కదా, మాకు ఎలా ఉండాలో ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు, ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అలాంటివి తెలియని వారి కోసం కూడా ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకున్న తర్వాత, పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సెపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్లో నుంచి బయటకు రావాలి. స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగకూడదు. ఆ గదిలో నుండి బయటకు కూడా ఎట్టి పరిస్థితులు రానే రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైనటువంటి పూజలు, వ్రతాలతో పాటు మనకు వారం మొత్తంలో అంటే లక్ష్మీవారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం ఈ 3 రోజులు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉండే విధంగా మనమైతే తప్పనిసరిగా చూసుకునే బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే ఎలాంటి మైలున్నా బెడ్షీట్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా నీట్గా ఉండేలాగా చేసుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మహిళ అనేది ఇంట్లో ఉంటే అసలు అమ్మకు ఇష్టం ఉండదు. అలాగే ఇంట్లో నుంచి కూడా అమ్మవారు వెళ్ళిపోతుంది కూడాను. కాబట్టి ఇక సపరేట్గా రూమ్ ఉన్న వాళ్ళైతే ఉంటే పర్వాలేదు, కానీ అలా కాకుండా కంబైన్డ్గా ఉండుంటే తప్పనిసరిగా ఈ 3 రోజులు కూడా ఇంటి నుంచి శుభ్రంగా ఉంచుకునే విధంగా మీ వంతు మీరు తప్పనిసరిగా ప్రయత్నించాలి. అలాగే ఇక మరికొన్ని విషయాలకు వస్తే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలా అని కొంతమందికి డౌట్స్ ఉండే ఉంటాయి కదా. మరి ఆ విషయాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి తలస్నానం చేయక్కర్లేదు, మామూలుగా ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది. ప్రత్యేకమైనటువంటి పూజలప్పుడు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలప్పుడు మాత్రం దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా అయితే తలస్నానం చేయాలి అని పండితులు చెబుతున్నటువంటి మాట. మరి తెలుసుకున్నారు కదండి, భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసినటువంటి చిన్న చిన్న నియమాలు. ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేశాము అని అనుకుంటున్నాను. మరి మీకు ఇంకేమైనా కానీ డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే మీ డౌట్స్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.